అందరికీ శుభోదయం. గురుచరిత్ర మూడవ అధ్యాయం విశ్లేషణ చెప్పుకుందాం. మీరందరూ నన్ను ఇంత ప్రేమ ఆదరణతో అభిమానిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై గురుదత్త. చూసారా సంకల్పం ఎంత గట్టిదో. ఆమె అడగటం ఏంటి, స్వామి నాతో ఇలా చేయించడం ఏంటంటే స్వామి వారే ఆమెతో చెప్పించి ఈ యొక్క గురుచరిత్రని ఆయనే ఆయన చరిత్రని విశ్లేషణ చెప్పుకుంటూ చెప్పిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దత్త అనుగ్రహానికి పాత్రులై దత్తస్వామి అనుగ్రహం పొందాలని, మీ మనసులోని సంకల్పాలు గట్టిగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మూడవ అధ్యాయానికి వచ్చేద్దాం. మొట్టమొదటి అధ్యాయం నామధారకుడు అసలు అంటే దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి, ఒక గురువుని ఎలా ప్రార్థించాలి అని అన్నారు. తర్వాత ఆయన అలా ఆర్తితో ప్రార్థించి అక్కడి నుండి మళ్ళీ సిద్ధ సరస్వతి అని ఆ మహాత్ముని కలుసుకోవడం జరిగింది. తర్వాత మూడవ అధ్యాయంలో ఆ దత్తాత్రేయ ఎందుకు అవతరించవలసి వచ్చింది అనే విషయం మీద నామధారకుడు అడుగుతున్నాడు. ఆ విషయాన్ని చెప్పేసుకుందామా? శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః అంటు అంటున్నాడు నామధారకుడు. ఆ సిద్ధమునికి నమస్కరించి, ఓ సిద్ధముని, ఓ సిద్ధ సరస్వతి, నాకు నా సందేహాలన్నీ మీరు తీరుస్తున్నారు. నాకు గురువు యొక్క యథార్థ తత్వం ఏంటో, గురువు యొక్క శక్తి ఏంటో, నాకు ఆ వేదధర్ముడు, ఆ దీపకుడు, ఆ ఇద్దరి మధ్య జరిగిన సంఘటన అద్భుతంగా చెప్పి నా మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించావు స్వామి. అయితే ఇంకా నాకున్న సందేహాలను నివృత్తి చేయండి అని ఆయన ఒక్కసారి వెళ్ళి ఆయన్ని కౌగిలించుకొని ఆయన ఆనందభరితో అడుగుతున్నాడు. సరేలే స్వామి, అసలు ఆ సిద్ధుణ్ణి అడుగుతున్నారు, అసలు మీరు ఎక్కడ ఉంటారు, మీ మీ యొక్క అంటే ఆహారం ఏంటి, మీరు ఏం తీసుకుంటున్నారు అంటే, అయ్యా నాకు గురువు స్మరణయే నాకు ఆహారం, గురువు యొక్క నామమే నాకు ఆహారం, నేను గురువు దగ్గరే ఉంటాను. అంటే నృసింహ సరస్వతిని ప్రత్యక్షంగా సేవించుకుంటూనే ఉంటాను, నాకు ఇంకా వేరే ఏమీ తెలియదు, వారి మహిమయే నాకు అమృతతుల్యమైన పానీయము అని చెప్పి తన వద్దనున్న గ్రంథాన్ని చూపించాడట. ఇట్లా అంటే ఈ గ్రంథాన్ని శ్రవణం చేస్తుంటే, రోజు చేస్తూ ఉంటే భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి. దీన్ని పరిశుద్ధులై దీనిని ఏడు రోజుల్లో గాన ఎవరైనా చదివితే, శ్రవణం చేసినా విన్నా కూడా చాలండి. మీరు ఇప్పుడు ఇది పెట్టుకొని విన్నా చాలు నిజంగా మరి పాపాలు నశించి ఎవరికి ఏది కావాలంటే, పెళ్ళి కావాల్సిన వాళ్ళు పెళ్ళి, సంతానం లేకుంటే సంతానం, ఆర్థికంగా కావాలంటే ఆర్థికంగా ధనాన్ని కోతే ధనం, ఏది అడిగితే అది వస్తుంది. పైగా అలాగే ఏమి వద్దు మాకను అనుకున్న వాళ్ళకి ముక్తి కూడా వస్తుంది అని చెప్తున్నారు అని తన వద్దనున్న గ్రంథం చూపించారట.
ఇంకా నామధారకుడు ఎంతో ఆశతో ఎదురు చూసి అంటే ఆయన పాదాలకు నమస్కరించి, అబ్బా మీరు ఈ గ్రంథం గురించి చెబుతూ ఉంటే స్వామి నాకు ఎంతో దూరం నడిచి ఆకలిగొన్నవాడికి సాక్షాత్తు అమృతమే పోసినట్లుందయ్యా, నాకు ఎంత అద్భుతం, ఇంకా నా అజ్ఞానం ఇంకా తొలగిపోగలదు, ఇంకా నాకేం భయం లేదు, దీన్ని శ్రవణం చేయాలి అనిపిస్తుంది, నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్నా ఎవరో కాదు మీరే నా గురుదేవులు. అసలు చూసారా, గురువుని ఎత్తుక్కుంటూ ఆ దేవుణ్ణి ఎత్తుక్కుంటూ తను నమ్మిన స్వామిని ఎత్తుక్కుంటూ వస్తే ఆ స్వామి గురించి చెప్పిన ఆయన్ని మీరే నా గురువు స్వామి, ఇంకెవరూ లేదు అంటున్నారనమాట. అంటే గురువు చూపించింది, గురువును చూపించింది, గురువు మహిళలు చెప్పింది, గురువు మహిమలను చెప్పింది ఈయనే కదా, కాబట్టి మీరే నా గురుదేవులు, నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడట. అప్పుడు సిద్ధముని సంతోషించి అలాగే నాయన అని అభయం ఇచ్చి అతని చేయి పట్టుకుని వెనుక శ్రీగురుడు అక్కడ పావనం చేసిన రావి చెట్టు దగ్గరికి తీసుకొచ్చాడంట. నామధారకుణ్ణి దాని కింద తమ దగ్గర కూర్చోబెట్టుకుని ఇలా చెప్పారంట, నాయన అజ్ఞానం వలన నీకు శ్రీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదంటే అన్నాడు కదా, నేను ఎంత ప్రార్థించినా నాకు అవ్వలేదు, అంటే నాకు గురుభక్తి కలగలేదు ఎందుకు అని అడిగాడు కదా, దాన్ని చెప్తున్నాడు. నాయన నువ్వు ఎంత ప్రార్థించినా నీ అజ్ఞానం నీలో ఉంది, అజ్ఞానం ఉన్నంత వరకు మన నిజంగా భగవంతుడు కనిపించాడండి. అసలు గురు అనుగ్రహమే దుర్లభం, అజ్ఞానం పోవాలి కదా, మనకి జ్ఞానం రావాలి. అందుకని నీకు ఇంకా దృఢభక్తి కుదరలేదు. ఆయనను సందేహించడం వల్లనే, ఆయన సందేహించావు, ఎక్కడో ఒక పక్క మనకు అనుమానం ఉంటుంది. గురువే సర్వస్వం చేస్తాడు, సర్వస్వ శరణాగతి చెందడం ఒక పద్ధతి, కానీ గురువు చేస్తాడులే అని ఆయన భారం మీద వేయడం కూడా ఒక పద్ధతి, కానీ గురువును సేవిస్తూనే ఎక్కడో ఒక మూల అనుమానించడం ఇంకొక పద్ధతి. కాబట్టి అన అలా అనుమానించే వరకు, సందేహించే వరకు గురువు ఏమీ చెయ్యడు. ఎందుకంటే నా మీద నమ్మకం లేనట్టు నటిస్తున్నాడు అంతే అని ఆయనకి తెలీదా? అందుకే ఆయన చెప్తున్నాడు, నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి, సదాచార సంపన్నుడైన గురువును పరిపూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించిన గల వారికి వారి నిజతత్వం ఏంటో అర్థమవుతుంది. ఆ అట్టి వారికి కష్టాలు తొలగి అభీష్టాలు నెరవేరుతాయి. అట్టి వారికి ఇంకా ఏ కష్టాలు ఉండవు. స్వామి నువ్వే నాకు దిక్కు అని ఎవరైతే ఆర్తితో స్వామిని అడుగుతారో, ఆ దత్తమూర్తిని అడుగుతారో ఆయన ఇంకంతే, ఆయన ఆయన మనకు సరెండర్ అయిపోతారు. మనం కాదు సరెండర్ అయిపోయింది. నా భక్తుడు నా భక్తుడికి నేను తప్ప ఎవరు దిక్కు లేదు అని ఆ స్వామి మనకు దత్తమైపోతాడనమాట. నిజానికి సద్గురువు తనాపరా భేదం లేకుండా అందరిపైన అపారమైన దయ కురిపిస్తూ ఉంటాడు. అట్లాగే నీరు ఎత్తైన ప్రాంతంలో నిలుస్తాయా, అలాగే డాంబికులకు ఆయన కృప ఎప్పుడూ లభించదు. గురువుకు సాటి అనేది ఏదీ లేదండి. కల్పవృక్షము చింతామణి కోరిన మాత్రం ఇస్తావు కదా, కల్పమని కల్ప కల్పవృక్షం దగ్గర కూర్చుంటే అన్నీ ఇస్తుంది. అలాగే చింతామణి అంతే అనమాట. కానీ గురువు ఏం చేస్తాడంటే మనం కోరని దానిని కూడా ఇస్తారు. ఇంకా మనకి ఏది కావాలో, మంచేదో చెడేదో అవన్నీ కూడా గురువే మనకు సమర్పించగలరు, ఇస్త ఇవ్వగలరు.
కాబట్టి ఆయన స్పర్శ దీక్షతోనే, ఆయన చూపుతోనే, ఆ యొక్క తాబేలు చూపుతోనే ఆయన ఎక్కడ ఉన్నా సరే ఆయన దృష్టి మన మీద ఉంటుంది అని గట్టిగా విశ్వసిస్తే ఆ స్వామి నమ్ముతా, ఆ స్వామి నమ్మితే మనకు ఆయన అద్భుతంగా ఫలితాన్ని ఇస్తారనమాట. మనకు ప్రపంచమంతా బ్రహ్మమయంగా దర్శింపజేస్తారు. ఇంకా ఆయననే అనుమానిస్తే ఇంకా ఎవరు చేస్తారు? ఆయన ఏం చేస్తాడు? తనను సంపూర్ణంతో విశ్వాసంతో సేవించి వారి వెంట నుండి కాపాడటమే ఆయన ధర్మం. అంతే. స్వామి నువ్వు ఉన్నావు తండ్రి, నువ్వే నాకు ఏమైనా చేయగలవు, నువ్వు సర్వసమర్థుడు తండ్రి, నా వల్ల ఏమీ కాదు, నేను ఒక మూడు రాలని అల్పురాలని అంటే నిజంగా ఆయన ఆయన వచ్చి చేస్తాడా అంటే ఆయన వేరే వాళ్ళ రూపంలో దూరి సాక్షాత్తు మానవ రూపంలోని ఆయన వచ్చి చేస్తాడండి. ఖచ్చితంగా నమ్మి తీరాలన్నమాట. దత్తాత్రేయ స్వామి నమ్ముకున్న వాళ్ళకు ఎటువంటి కష్టము ఉండని ఉండదండి ఖచ్చితంగా. కానీ ఆయన ఆయన పామరుల కష్టం వచ్చినప్పుడు, పామరులు మన కష్టం వస్తే ఏం చేస్తారు? ఎవరో చెప్పగా ఆయన సేవిస్తారు. కానీ శ్రద్ధ విశ్వాసం సేవించరు. ఏదో ఆమె చెప్పింది ఆ కష్టం పోతుందంట కదా, ఆమె చెప్పింది సిద్ధమాలసం చేస్తే కష్టం పోతుందంట కదా, ఇలా అనుకుంటాం. అయినా సరే దాన్ని కూడా నిజం చెప్పారు, ఆమె చెప్పారు అని బలవంతంగా ఆయన దేవుడి దగ్గర కూర్చొని స్వామితో భక్తితో విశ్వాసంతో నమ్మిగా నాకు ఖచ్చితంగా చేస్తే స్వామి తప్పక మనల్ని కరుణిస్తారు అని చెప్తున్నారు. మళ్ళీ మనం అలా అట్లా సేవించరు, అనుమానం సేవిస్తాము. మళ్ళీ మనం ఏమనుకుంటాం, అబ్బా ఎన్నిసార్లు గురుచరిత్ర చదివాను, ఎన్నిసార్లు దత్త దర్శనాలు చేసుకున్నాను, ఎన్నిసార్లు గానగాపురం వెళ్ళాను, అయినా నా పని ఒక్కటి కూడా తీరలేదే అని మళ్ళీ మనం సందేహిస్తూ ఉంటాం. నువ్వు నిందిస్తూ ఉంటావు గురువుని, కానీ అసలు నువ్వు ఎలా చేసావు, ఏ పద్ధతిలో చేసావు అని కానీ ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే మనకే తెలుస్తుంది. నువ్వు యొక్క శ్రద్ధతో, నువ్వు యొక్క ఆత్మవిశ్వాసంతో, నా దేవుడు నాకున్నాడు, నేను మంచం మీద కూర్చున్న నా బువ్వ నాకు తెచ్చిపెట్టగలడు, నాకు ఏమైనా చేయగల సర్వసమర్థుడు నేను నమ్ముకున్నాక నాకేంటి భయం అని చెప్పి ఒక దృఢ విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఆయన చేస్తారనమాట. అప్పుడు నామధారకుడు ఆయన నమస్కరించి, స్వామి నాకు శ్రీ గురువులను ఇంకా ఇంకా చెప్పి వినిపించి నన్ను కృతార్థుడు చేయండి. అసలు శ్రీ గురుడు త్రిమూర్తి అవతారమైన భగవంతుడు అంటా అన్నారు కదా, మొదట ఆయన ఎందుకు అలా అవతరించారు? అసలు దత్తాత్రేయుడిగా త్రిమూర్తి స్వరూపమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే సాక్షాత్తు దత్తాత్రేయుడిగా ఎందుకు అవతరించవలసి వచ్చిందో చెప్పు అని అడిగాడు అనమాట నామధారకుడు సిద్ధ సరస్వతితో. అప్పుడు సిద్ధముని ఆనందించాడు, అబ్బాయి ఎంత అద్భుతంగా అడుగుతున్నాడు అని. నిజంగా నాకైతే ఎంత ఆనందమో. ఆమె నిజంగా ఎన్ ఎన్నో వీడియోలు ఉన్నాయి కదా గురుచరిత్ర గురించి, ఎంతమందో మహాత్ములు చేశారు, మహానుభావులు చేశారు. అయినా ఆ తల్లి ఆ ప్రమీల రాణి గారు నన్ను అడిగారమ్మా, మీ నోటితో ఒకసారి ఆ గురుచరిత్రను చెప్పండి అమ్మా అని అడగటం నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా నాకు చెప్పలేనులే అంటే నాకున్న దీనికి నాకున్న బిజీకి చెప్పలేనులే అని అనుకున్నాను. లేదు, ఆ తల్లితో స్వామి సాక్షాత్ అడిగించారు అంటే ఇది ఎంతోమందికి ఏదో అవసరమై ఉంటుంది కనుక ఆ తల్లితోనే దత్తాత్రేయుడు చెప్పించారు అని చెప్పేసి ఎంత ఆనందంగా చెప్తున్నానంటే అంత ఆనందంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా అడిగేవాడు ఉంటే చెప్పేవాడు చాలా శ్రద్ధ ఎక్కువ అనమాట. అలాగే హేమాద్రి పంతులు కూడా ఆ యొక్క బాబా సచ్చరిత్ర రాయమని చెప్పేసి అడిగినప్పుడు ఆ హేమాద్రి పంతు చెప్తాడనమాట, వక్తకి ఎప్పుడు ఆనందం అంటే శ్రోతలు శ్రద్ధగా విన్నప్పుడు, శ్రోతలు శ్రద్ధగా అడిగినప్పుడు అని. నిజం, అది మాత్రం యథార్థమని అందరి విషయాల్లో తెలుస్తుంది. అలాగే నా విషయంలో కూడా తెలిసింది. ప్రమీల రాణి గారు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బంగారు. జయ గురు దత్త. అట్లాగే సిద్ధముని సంతోషించి అసలు నాకు ఇంకా ఇంకా ఇంట్లో అడుగు స్వామి అంటే దాన్ని చెప్తున్నాడు, శ్రీ గురుని లీలలు ఆ దత్తాత్రేయ లీలలు చెప్పమని ఇంతవరకు నన్ను ఎవరు అడగలేదయ్యా అంటున్నాడు సిద్ధ సరస్వతి అంటున్న నామధారకంతో. ఎవరు అడగలేదు, ముముక్షుకులు మాత్రమే. నిజంగా ఎవరు అడుగుతారంటే వాళ్ళకు జిజ్ఞాసులు, దేవుని గురించి తెలుసుకోవాలి అనుకున్న ముముక్షులు మాత్రమే ఇలాంటి ఆలోచనలు వస్తాయి, ఇలాంటి అభిరుచి కలుగుతుంది. నీకు నీకైతే తప్పకుండా పురుషార్థాలు ప్రసాదిస్తాయి, ప్రాప్తిస్తాయి. నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నీవు అడిగింది శ్రద్ధగా చెప్తాను విను అని చెప్తున్నారనమాట సిద్ధ సరస్వతి నామధారకంతో. ఈ జగత్తుకు మూల కారణమైన భగవంతుడు మొదట నేను అనేక మావలు సంకల్పించాడు కదా. అప్పుడు ఆయన త్రిగుణాత్మకంగా మారి బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపం ధరించింది. వాటిలో రజోగుణం ప్రకోషించినప్పుడు సృష్టికర్తన బ్రహ్మ రూపంలో ఆసక్తే సర్వాన్ని సృష్టించింది. సత్వగుణం బలీయమై విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది. తమోగుణం బలీయమైనప్పుడు అదే మహేశ్వరుని సర్వాన్ని సంహరిస్తుంది. అంతేగాని నిజానికి ఆ ముగ్గురికి భేదమే లేదు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే సాక్షాత్తు గురువు కాబట్టి వాళ్ళకి భేదమే లేదు అని చెప్పి చెప్తున్నారు. పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడు అనే రాజు ఉండేవాడు కదా. అతడు ఏం చేసేవాడు? ఎప్పుడు ఆ రోజు కూడా ఎప్పుడు ప్రతి క్షణం కూడా రాజైనా సరే ఎల్లప్పుడూ అతడు హరినామ చింతనతో హరినామ చేస్తూ ఉండేవాడు. పైగా అతిథి సేవ అతిథి వాళ్ళని అతిథులను ఎంతో అభ్యాగతుల్ని ఆయన సేవించేవాడు. ఎంత రాజైనా ఆయనకు ఏమీ గర్వం లేదు. పైగా ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరిస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు ద్వాదశి తిడియ తిథియ ఒక గడియ ఉంది. అప్పుడు ఉండగా దూర్వాస మహర్షి అక్కడికి వచ్చారు. శివుడితో వాళ్ళ శిష్యులతో అంతా వచ్చారు దూర్వాస మహర్షి. అప్పుడు అంబరీషుడు ఆయనను పూజించి, చూడండి రాజుకి ఏమీ అవసరం అండి, కానీ రాజైనా ఎవరైనా కావచ్చు, కానీ ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం అయితే తప్పనిసరి కావాలి. రాజు డబ్బులు ఇవి కాదు. గురువుకు ఎవరైతే గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారో ఎంత పెద్దవాళ్ళైనా డబ్బుల్లో ఉండొచ్చు, కోటీశ్వరులు ఉండొచ్చు, మిలియన్స్లో ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ గురువు అనుగ్రహానికి పాత్రులైతే వాళ్ళకి ఇంకా తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే గురువు అనుగ్రహంలో సర్వ తీర్థక్షేత్రాలు కన్ తప్పనిసరి ఉంటుంది. ఎవరు ఏ గురువును చూసుకున్నా పర్వాలేదు. అరే గురువును వాళ్ళ నాకంటే తక్కువ వాళ్ళే కదా ఆ గురువు అనుకున్నా అలా అనుకోవద్దండి. ఎవరు ఏ గురువైనా సరే, అది ఆడ ఆడ స్త్రీమూర్తి కానీ లేదన్నా మగవాళ్ళు కానీ, మీరు గురువుగా ఒక్కసారి తీసుకున్న తర్వాత వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, మీరు ఎంతటి డబ్బులున్న వాళ్ళైనా సరే గురువును సేవించండి. సేవించి తలుసుకుంటే గురువు అనుగ్రహం పొందితే, గురువు యొక్క చూపులో మనం పడితే చాలు, మన జన్మ ధన్యమైపోతుంది అనమాట. అప్పుడు అంబరీషుడు ఆయన పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకొని భోజనాన్ని రమ్మని స్వా రండి స్వామి అని పిలిచాడు. అయితే అప్పుడు ఆయన మహర్షి మహర్షి అన్నాడు, నేను స్నానానికి వెళ్ళి పరాణ సమయం మీరిపోతున్నా కానీ రాకుండా ఇంకా ఆలస్యం చేశాడు. మీరు నదికి వెళ్ళి నేను పా నేను వెళ్ళి సంధ్యావందనం చేసుకుని అవన్నీ తీసుకొని వచ్చేస్తాను, మొత్తం నదులు వీళ్ళు స్నానం చేసేస్తాను. వాళ్ళకి అంతే సంధ్యావందనాలు ఎందుకు చేయరు, మధ్యాహ్నం పూజలు ఏం చేయరు, రాత్రి ప్రదోషకాల పూజలు ఎప్పుడు వాళ్ళు నిరంతరం స్వామి స్మరణతో ఉంటారు. ఎవరైనా ఋషులు కావచ్చు, ఎవరైనా వాళ్ళు మనలాంటి భక్తులు కావచ్చు, మూడు కూ మూడు పూటలా కూడా మనం అసలు పూజ చేసుకోవాలన్నమాట. నిజం మాట్లాడితే మనం పొద్దున్న చేయడం చేసుకోవడానికే కష్టము, ఇంకా మూడు పూటలు ఎక్కడ చేస్తాం, అదైనా చాలన్నమాట. అప్పుడు స్నానానికి వెళ్ళిపోయాడు. పారాయణం అయిపోతుంది, ద్వాదశి గడి వచ్చేస్తుంది. ఒక ఎట్లా ఏం చేయాలి, ఇంకా ప్రసాదం తీసుకోవాలి అని అనుకున్నాడు పాపం రాజు. అయితే మరి నేను ఇప్పుడు తిథి తిథి మించిపోతుంది, అప్పుడు నేను ప్రసాదం తీసుకున్నానంటే అంబరీషునికి వ్రతభంగం అవుతుంది. ఎందుకు అతిథిని అతిథి విడిచి ఎప్పుడు మనం భోజనం చేయకూడదు. ఒక అతిథి మన ఇంటికి వస్తారంటే ముందు మనం తినేసి నేను షుగర్ కొండలేనమ్మా ఇలా కాదు. అతిథి వస్తే అతిథికి భోజనం పెట్టి తర్వాత ఆయన భోజనం చేసిన తర్వాత మళ్ళీ మనం తినాలి, అది సాంప్రదాయం. కానీ ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో పాపం ఎవరు అలా ఉండడం లేదు, ఇంక దాన్ని మనం ఏం చేయలేములేండి. కానీ అలా అని అతడు భోజనం చేస్తే పాపం అతిథిని అలక్ష్యం చేసినట్టు, అంటే నిర్లక్ష్యం చేసినట్లు అవుతుంది. అందుకని ఏం చేశాడు, ఏం చేయాలి, తింటే ఒక బాధ, తినుకుంటే ఒక బాధ అని చెప్పి ఏం చేశాడు, కొంచెం నీ అక్కడ తీర్థం తీసుకొని అయిందని అనిపించేస్తే చాలు అనుకున్నాడు. ఇంకా వెంటనే తీసుకునే లోపు ఇంతలో దూర్వాస మహర్షి వచ్చేసాడు. ఇంకా కోపం వచ్చింది. దూర్వాస మహర్షి అంటే ఋషులకి ఎవరికైనా కోపం వస్తుంది. నన్ను పిలిచి, అతిథులుగా నన్ను పిలిచి, నువ్వు అసలు అది ఏమైనా అయిపోయి నువ్వు ఉండాలి కదా, నువ్వు కొంచెం నువ్వు నీరు తాగుతావా, కొంచెం తీర్థం తాగుతావా అని ఆయన మీద కోపించేసి, రాజా నువ్వు నానా యోనుల్లో జన్మింతుగాక అని శపించేశాడు ఆయన ఆయన అంబరీషుడిని. అప్పుడు అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు పొందాడు. స్వామి శ్రీహరే ఆయనకు శరణు. అప్పుడైన సాక్షాత్కరించి దూర్వాసంతో అన్నాడు, నిజం, మనం ఎప్పుడైతే నామస్మరణ చేసుకుంటామో, ఎప్పుడైతే భగవంతుడిని వింటామో ఆ భగవంతుడే మనకొచ్చి అద్భుతంగా మనకొచ్చి చేస్తాడండి. ఇంకా చూడండి, అసలు భగవంతుడే వచ్చాడు, విష్ణుమూర్తి వచ్చాడు.
మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడయ్యా, అతన్ని రక్షించడం నా ధర్మం. అతను ఏకాదశి వ్రతం అతిథి అభ్యాగతాలు సేవించుకున్నాడు, ఎంతో ధర్మాత్ముడు, ఎంతో ధార్మికుడు. మరి నేను ఆయన రక్షించుకుంటే ఎలాగయ్యా? పైగా నా నామస్మరణ చేసుకుంటుండే నా భక్తుని నువ్వు ఏమైనా శపిస్తే మరి ఏమైనా బాగుంటుందా అని అడిగాడు. అప్పుడు సరే, మీరు మహర్షి శాపం ఇచ్చారు, మీరు మామూలైన కాదు, కాబట్టి మీ యొక్క శాపం వ్యర్థం కాకూడదు, కాబట్టి ఆ శాపాన్ని నాకిచ్చేయని అడిగాడండి మహావిష్ణువు. నాకిచ్చేసేయ్ అన్నాడు. అలాగైనా సరే శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోక ఉపకారం చేయ చే అంటే చేస్తాడని ఆ దూర్వాస మహర్షి అన్నాడు. విశ్వాత్మ, మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి, జంతు యోనులో జన్మించిన పాపను ఉద్ధరించడానికి మీరు భూలోకంలో ఎప్పుడూ అవతరిస్తూ ఉండండి అన్నారు. అందుకే అవతారాలన్నీ ఇరవై ఆరు అవతారాల్లో ఈ యొక్క విష్ణువు మా విష్ణువు మత్స్య అవతారం, కూర్మ అవతారం ఇలా అంతా ఉన్నాయి కదా. దాంట్లో ఒకటి గుప్తంగా ఉండే దత్తాత్రేయ స్వామి అవతారం ఒకటి. కాబట్టి ఈయన అత్రి అనసూయలకు జన్మించాడనమాట. ఈయన సాక్షాత్తు ఎవరో కాదు దత్తాత్రేయుడు, సాక్షాత్తు విష్ణుమూర్తే మళ్ళీ మళ్ళీ మనందరి కోసం ఈ భూమి మీద జన్మించారండి ఆయన. అందుకని దత్తుడిని నమ్ముకుంటే విష్ణుమూర్తిని పూజించినట్లే. ఇంకా విష్ణువును అలాగే శివుణ్ణి బ్రహ్మను విడివిడిగా పూజించక్కర్లేదు. ఈ ముగ్గురే చూడండి, ఈ ముగ్గురు యొక్క రూపమే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి. ఈ దత్తుని పట్టుకుంటే చాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజించినంతటి ఫలితము వస్తుంది, వస్తుంది, వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా గురు చరిత్రని, ఆ దత్తస్వామిని, సిద్ధమంగళ స్తోత్రాన్ని, దత్తస్తవాన్ని, దత్తాత్రేయ శ్లోక శ్లోకాల్ని, అలాగే దత్తుడి యొక్క ఆ యొక్క మందిరాల్ని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాగే మన వీడియోలు అందరూ ఆదరించాలని. జై గురుదత్త.